నీరు నుంచి ఈ గేదెను చూస్తున్నాను.
అవును, అది చాలా చాలా మంచి గేదె. అది అప్పట్లో ఎందుకో ఇండైజెషన్ ప్రాబ్లం వలన అది కొంచెం బాగా వీక్ అయింది. అది ఇవ్వటం ఇష్టం లేక దాని రెక్టిఫికేషన్ కోసం ఇంకా అది చాలా అధ్వానమైన పరిస్థితిలోకి వెళ్ళి మళ్ళీ తిప్పుకుంది. సో అందుకని దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసి దాన్ని లైన్లో పెడతాం.
అంటే చాలా లాంగ్ టైం అంది ఈ స్టేజ్కి వెళ్ళేది.
అవును
కానీ అప్పటి నుంచి దీనివల్ల మీకు ఉపయోగం అయితే లేదు.
అవును,
అప్పటి నుంచి దీన్ని రికవరీ చేయడానికి ఇంకా కృషి చేస్తానే ఉన్నారు.
అంటే దాని బ్రీడ్ అది చాలా గొప్ప బ్రీడ్. అది మేము కొన్నప్పుడే 3,40,000గా కొన్నా. అది చాలా పెద్ద యానిమల్. ఇండైజెషన్ ప్రాబ్లం వచ్చింది. సో లోపల మెటబాలిక్ యాక్టివిటీ ఎందుకో దెబ్బతింటం వలన అది బాగా నీరసపడిపోయి ఫుడ్ ఇంటేక్ తీసుకోలేక డైజెషన్ ప్రాబ్లం వచ్చి చాలా చచ్చిపోతాం అనుకున్నాం.
డైలీ కృత్రిమంగా ఇస్తున్నారు ఫీడ్ అనేది దీనికి చూస్తున్నా.
అది దాన్ని సపరేట్గా గ్రీన్ పౌడర్ ఇచ్చి అన్ని చేసాం. అది ఇప్పుడు లైన్లోకి వచ్చింది. నేను అనుకున్నా ఇంకొక 2-3 మంత్స్లో రెక్టిఫై అవుతుంది. అది ఇంటేక్ తీసుకుంటుంది.
అంటే దాని కాస్ట్ కన్నా దాని మీద, దానికి వైద్యం చేసే దాని మీద చాలా ఎక్కువ అయిపోయింది.
అంటే నీకు అలాగే యానిమల్ అంటే నీకు ఒకటి ఇవాళ యానిమల్ పోతే ఇప్పుడు పంది పెద్దయినా ఇదైనా ఎందుకని రేట్లు ఎక్కువ మేపేవాళ్ళు లేక.
మేపేవాళ్ళ
సో పాడి పశువు నీకు హర్యానా నుంచి ప్రొక్యూర్ చేయటం, ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి దేశవాళీ బ్రీడ్లో కూడా చాలా తగ్గిపోయినాయి. పాడి సంపద మేపేటువంటి వ్యక్తులు చాలా తగ్గిపోయారు. ఓకే, మీకు ఎక్కడా లేనటువంటి పరిస్థితి కదా. మీరు చూస్తే ఈ సిస్టంలో నాకు ప్యాషన్ ఉంది, ఆ ప్యాషన్లో ఇవన్నీ చేస్తా. అంతేగాని ఎంత లాభం వచ్చింది ఎంత లాభం రాలేదు అని నేనైతే ఇప్పుడు లెక్కేస్తే డైరీ అనేది నష్టమే. 100 రూపాయలకి నేను 110 రూపాయలకి అమ్మినా కూడా అటు అటు సరిపోతాయి.
అంటే.
ఎందుకంటే శ్రమకు విలువ పెరిగిపోయింది, ప్రతిదీ ఖర్చుతో కూడుకుంది. It's commercial scale. ఇప్పుడు ఈ ఫాగ్ రాస్తే అయ్యే ఖర్చు ఎంత, యూనిట్కి 4 రూపాయలు 50 పైసలు, ఇలా ఎన్ని యూనిట్లు పడుతుంది, ఇవన్నీ లెక్కేసుకోండి. ఇప్పుడు అమ్మ 110 రూపాయలు అంటారు, సహసిద్ధంగా దొరికేటువంటి వాటరు మీకు ఇవాళ 25 రూపాయలు అమ్ముతున్నారు, 20 రూపాయలు అమ్మేటువంటి పరిస్థితి. మరి పాలకిను దానికి కూడా రైతు కష్టపడే కష్టానికైనా పాలకు వచ్చే రేటు కానీ ఒకటి అవుతుంది కదా అది.